భారతదేశంలో పుట్టినందుకు నేను గర్విస్తున్నా. ఎందుకంటే దేశ సేవకునిగా పనిచేసినందుకు గర్వపడుతున్నా. ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఇవాళ ప్రపంచ దేశాలకే దేశ గురువుగా చేసినందుకు భారతదేశానికి ప్రతి ఒక్కరూ ఈరోజు బీజేపీకి ఓటు వేసి గెలిపించాలని ఆయన చెప్తున్నారు. అదేవిధంగా జై జవాన్ జై కిసాన్ నినాదంతో ఆయన ముందుకెళ్తున్నారు. రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా అవకాశం వస్తే కనుక ఖచ్చితంగా పోటీ చేసి వాళ్ళ అర్సాపల్లి ఏదైతే డివిజన్ ఉందో దాన్ని అభివృద్ధి పరుస్తానని తెలుపుతున్నారు. చూస్తూనే ఉండండి Chattam TV.
ముందుకి నేను కార్యకర్తతో ముందుకెళ్తున్నాను. అయితే ఈరోజు హనుమాన్ జయంతి, జై శ్రీరామ్ అని మనం అయితే రాముని కోరుకుంటున్నామో ఆ భక్తుడైనటువంటి హనుమంతుడికి మా కార్యకర్తల తరపు నుంచి, మా బూత్ అధ్యక్షుల తరపు నుంచి, అర్సపల్లి డివిజన్ తరపు నుంచి మీ అందరి, మా ప్రజలందరికీ, నిజామాబాద్ ప్రజలందరికీ, మా అర్సపల్లి ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై శ్రీరామ్.
మీ పేరు చెప్పండి.
నా పేరు శిల్ప కోర్వా రమేష్. నేను బీజేపీ మండల ఉపాధ్యక్షుని, దుబ్బా మండల ఉపాధ్యక్షుని. నేను ఇక్కడ డివిజన్ అధ్యక్షుని, శక్తి కేంద్ర ఇన్ఛార్జ్. అయితే నేను మా బూత్ కమిటీల అధ్యక్షులు, మా కోఆర్డినేటర్లు అందరితో సహకరించి నేను ఈరోజు ముందుకెళ్తున్నా. మా బూత్ అధ్యక్షులు చాలా గట్టిగానే పనిచేస్తారు కాబట్టి నాకు ఏం భయం లేదు. ఏ పని చేయడానికైనా నా ప్రజలు నాకు సహకరిస్తున్నారు. కాబట్టి మా బూత్ అధ్యక్షులు, కోఆర్డినేటర్లు, మా ఉన్న సభ్యులు, కార్యకర్తలతో ముందుకెళ్తున్నాను.
సార్, ఇప్పుడు మీరు వాటర్ ప్లాంట్ ద్వారా దాదాపుగా అర్సాపల్లి కాదు, దాదాపుగా చుట్టుపక్కల ఒక 4-5 డివిజన్లకు అందరికీ తెలుసు మీరు. అయితే ఇప్పుడు మీ డివిజన్కి కార్పొరేటర్గా నిలబడే అవకాశాలు ఉన్నాయా?
మనకు రాజకీయం అనేది అదృష్టం ఉండాలంటారు పెద్దలు చెప్పిన సామెత. బహుశా మనకు అదృష్టం ఉంటే ఖచ్చితంగా నేను ప్రజల ద్వారా, ప్రజల ఆశీర్వాదం ద్వారా నేను నిలబడి మా ఆవిడ విశేషకం చనిపోయిన ఆమెకు ఆదర్శంగా ఆమె ఆశయాలను ముందర పెట్టుకొని ఒకవేళ అవకాశం ఉంటే నేను కంపల్సరీ నేను ప్రజల్లో తిరిగి నేను నిలబడాలనే ఉద్దేశం ఉంది కాబట్టి నిలబడతా ఖచ్చితంగా. నాకు అవకాశం వస్తే నిలబడతా.
మీరు ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో?
ప్రజలకు ఒకటే ఉద్దేశం, దేశాన్ని కాపాడుకోవాలంటే మనము ఈరోజు నరేంద్ర మోడీ అంటే భీష్మ అవతారంలో వచ్చింది మనకు. అప్పుడు భారతంలో చెప్తారు కదా, భీష్మ అవతారంలో వచ్చిన మోడీ గారికే ఓటేస్తే మనకు ప్రపంచ దేశాలు మనకు ఈరోజు పేరు వచ్చింది. ప్రపంచ దేశాలే ఆయన కాలు మొక్కే పరిస్థితికి వచ్చినప్పుడు మనం ఎంత అన్న మనము ఈ సందేశంలో అరవింద్ గారికి ఓటేసి ప్రతి ఎంపీ సీటు ఈ రాష్ట్రంలో ఈ 17, 18 సీట్లని తీసుకొస్తేనే మనకు భారతీయ మోడీకి ప్రధానమంత్రి ఉండే అవకాశాలు ఉంటాయి. ప్రజలకు ఒకటి విన్నపం, భారతీయ జనతా పార్టీ ఉన్న కార్యకర్తలు ప్రతి ఒక్కరు సైనికుడిగా పనిచేస్తారు. నేను సైనికుని కావచ్చు, ప్రతి బూతు కార్యకర్త, ప్రతి కార్యకర్త ఒక సైనికుడిగా పనిచేసి ఇది బీజేపీకి ఓటేసి గెలిపించాలని నేను ప్రజలకు ఖచ్చితంగా కోరుకుంటున్నా.
ఏంటంటే అర్సాపల్లిలో మేము తిరిగినాం, చాలా సేవా కార్యక్రమాలు చేసిరంట. అదేవిధంగా రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లలో నిలబడే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. అంటే ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు?
ప్రజలు సేవా కార్యక్రమం చేసిన వాళ్ళ మనసుల్లో ఉన్నది కూడా నాకు అనిపిస్తే నేను అంతగానం చేయలేదు, నాకంటే ఎక్కువ చేసిన వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళ మనసులో ఉన్నాయి కాబట్టి మీకు చెప్పిర్రేమో. నేను కార్యక్రమం ఏం చేసినంటే నేను చేసింది ఒకటే, ప్రజల్లో కలిసిపోయినా. నా గుణం ఏంటంటే ప్రజల్లో ఇంటికి పోయి కూడా కూర్చుని మాట్లాడే పద్ధతి ఉంటుంది. నాకు అందరు కలిక కావాలని ఉంటుంది. అదొకటి నాకు బాగా అనిపించింది. వాళ్ళ రైతులు చనిపోతే టీఆర్ఎస్ ప్రభుత్వంలో నేను నా వంతు చిన్న పనులు నేను 5-5 లక్షలు ఎవరైతే రైతులు చనిపోతారో ఇప్పించాను. కేసీఆర్ ప్రభుత్వంలో 2000 అంటే ఖర్చులో కూర్చుండి అందరు రాసి ఇచ్చాను ఫ్రీలా. మళ్ళీ సిలిండర్లు, మోదీ పథకాలు ఏదైతున్నాయో ఆ సిలిండర్లు గల్లీకి గల్లీకి 20 ఈ డివిజన్లో నేను అప్పుడు కష్టపడి ఇప్పించిన. ఎందుకంటే నా జేబులోకి వెళ్ళి పెట్టుకోలేదు, ప్రభుత్వాన్ని ఇచ్చినాయి, ఎవరో చేయలేదు, నేను చేయాలన్న ఉద్దేశంతో ఎవరో చేసిరు చేయలేదు అని నా మనస్ఫూర్తిగా నేను చేసిన ఈ పేరు ప్రజలు యాద్ చేస్తుంటే తప్ప నేను అంతగా సేవ చేసినని అనుకుంటాను.
అట్లా దొర అట్లా కాదు. ఏంటంటే ఎవరైనా ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ లేకుంటే టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ అదే అరవింద్ గారు ఏం డెవలప్మెంట్ చేయలేదు అది ఇది అని చెప్పి చెప్తున్నారు. అయితే మీరు బైపాస్ అని చెప్తున్నారు కదా, చెప్పండి ఎన్ని కోట్లతోని నిధులు తీసుకొచ్చారు?
సార్, అరవింద్ గారిని టార్గెట్ చేయడం ప్రతి కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ కానీ ఇది వాళ్ళకి నేను వాళ్ళ నిర్ణయాన్ని వదిలిస్తున్నా, మాకు సంబంధం లేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే అరవింద్ గారు ఏం పని చేయలేదని చెప్పండి, నేను చెప్తా. నాకు తెలిసిన కాడికి, నాకు అంత అవగాహన లేకున్నా ఆయన స్పైస్ బోర్డు స్పైస్ బోర్డు తెస్తా అంటే అప్పుడు వ్యతిరేకించిన ఆయన. స్పైస్ బోర్డు తెచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏకంగానే బోర్డు తెచ్చిండు. సెంట్రల్ని కొట్లాడి మోడీతోని మాట్లాడి ఆయన ఆర్మూర్లో ఈరోజు రైతులకు పసుపుకు అప్పుడు 10,000, 9,000, 8,000 వచ్చే పసుపుని, అంత రాజకీయం మనం కాదు కానీ మనం మాట్లాడలేము, చిన్నగా మన పేపర్లో చదివిన విషయాలు మాట్లాడుతున్నాం. ఈరోజు 20,000, 19,000 తెచ్చిండు అంటే తెచ్చినట్టు కాదు. ఇది ఆరోపణలు చేస్తారు సార్. ఎప్పుడైనా ఎవడు అంటే మంచి పనులు చేసుకొని వస్తాడో వాళ్ళకు ఇంతే అంటారు ప్రతి పార్టీకి. మళ్ళీ మామిడిపల్లిలో బ్రిడ్జ్ దాన్ని శాంక్షన్ చేశాడు. అక్కడ ఒక ప్రాబ్లం ఉండే, ఆర్మూర్ కోనాల ప్రాబ్లం ఉండే, అటు పోయిన ప్రాబ్లం ఉండే, శాంక్షన్ చేసి ఆ బ్రిడ్జ్ ప్రాణంలో ఉంది. మాధవనగర్ తీసుకొని అక్కడ ట్రాప్ హైదరాబాద్ పోవాలంటే మేము కార్లు ఆపి లైన్లో నిలబడ్డ రోజులు ఉండే మా టైంలో. మరి ఆ రోజు ఇప్పుడు అది కూడా శాంక్షన్ చేసి ఈరోజు బ్రిడ్జ్ శాంక్షన్ అయింది. ఎందుకు నేను అర్సపల్లిని తీసుకుంటాను? నేను అర్సపల్లి ప్రాంతానికి చెందిన వ్యక్తిని కాబట్టి నేను అరవింద్ గొప్పతనమే చెప్తా తప్ప చేసిన పనులని ఆయన చేయలేదు అంటే వాళ్ళ మూర్ఖత్వం సార్. అది వాళ్ళకు అవగాహన లేదేమో అనిపిస్తుంది నాకైతే. చేసిన పనులు అయితే కరెక్ట్ అనిపిస్తున్నాయి. ఇక ఆయనకు మాకు ఆయనకు గమాండి ఉంది, లేకుంటే ఆయనకి ఇది ఉంది సార్. ప్రతి ఒక్కడికి పని చేసే ప్రతి ఒక్కడికి ఎవరికైనా గమాండితోనే పని చేస్తారు సార్. ఇక గమాండి ఉందంటే మేమేం చేస్తాం? మేమైతే అరవింద్ గారు చేసిన అభివృద్ధి, ఆయన చొరవ వల్ల ఈరోజు మాకు బైపాస్ రోడ్లు కావడమైంది, బ్రిడ్జ్ కావడమైంది. ఆయనకు ఈ వచ్చే ఎలక్షన్లో కూడా ప్రజలు సార్ కంపల్సరీ గెలిపిస్తారని నా ఆశ, నా ఉద్దేశం.
రామ్ రామ్ దోస్తులు, మనం ఒక దొర దగ్గరికి వచ్చినాం. ఆ దొర జై శ్రీరామ్ జై శ్రీరామ్, లేస్తే జై శ్రీరామ్, కూర్చుంటే జై శ్రీరామ్, అలాంటి వ్యక్తి దగ్గరకు వచ్చినాం.
దేశ సైనికుడు.
అదేవిధంగా దేశానికి రక్షకుడిగా, దేశ సైనికుడిగా సేవలు అందించి ఇప్పుడు మన అర్సాపల్లిలో సేవలు అందిస్తున్నాడు. ఆ దొరతోని మనం ముచ్చటించబోతున్నాం. దొర నమస్తే.
నమస్తే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీరే ఏదైతే ఆర్మీ ఒక దేశానికి సేవలు అందించారు కదా, ఆ దేశానికి సేవలు అందించిన రోజుల గురించి ఒక రెండు విషయాలు చెప్పండి.
నేను సెంట్రల్ రిజర్వ్ సిఆర్పిఎఫ్ పారామిలిటరీ ఫోర్స్లకు నేను ఈ అర్సపల్లి నుంచి మొట్టమొదటికి ఒక సైనికుడిగా వెళ్ళడం జరిగింది. నేను 1993లో పోయినా. నేను గత 23 సంవత్సరాలు నేను దేశ సేవ చేసిన. ప్రతి స్టేట్, ప్రతి రాష్ట్రం, జమ్మూ కాశ్మీర్, నాగాలాండ్, మణిపూర్ ఇలా ఎన్నో ప్రాంతాలు తిరిగి ఆ ప్రదేశాలని చూసి అక్కడున్న ఆచారాలు, అక్కడున్న మందిని అందరినీ ఒక కన్విన్స్ చేసుకొని అన్ని చూసి వచ్చిన వ్యక్తిని. ఈరోజు అర్సాపల్లిలో నేను పెన్షనే వచ్చి ఒక 5, 6, 8, 9, 10, 12 సంవత్సరాలు అయింది. నేను ఫస్ట్ వచ్చి ఒక ఆప్షన్ తీసుకునేది ఏంటంటే, నేను గత 23 సంవత్సరాలు నేను బయట ఉన్నా, నా ప్రజలకు నేను దగ్గరుండి సేవ చేసుకుంటా, దేశ సేవ చేసిన, మరి ఈరోజు నేను ప్రజలకు సేవ చేసుకున్న ఒక ఉద్దేశం పెట్టుకున్న అప్పట్లో నేను ఒక 5-6 సంవత్సరాలు నా ఊర్లో నాకు తోచినట్టు చిన్న చిన్న పనులు కానీ చేసి ఈరోజు నేను బీజేపీలో కూడా నరేంద్ర మోడీ ఎలా అయితే దేశానికి ఈరోజు అన్ని విధాలుగా ప్రపంచ దేశాలే ఆ దొరకు ఈరోజు కాలు మొక్కే పరిస్థితి ఏర్పడ్డదంటే ఆ ప్రధాన ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాలు ఇంతకున్న నెహ్రూ గాంధీ నుంచి కూడా ఇంత ప్రపంచ దేశాల పోయిన మోడీని పిల్లగాడు లేడు. అటువంటి మోడీని నాకు ఒక ఇంప్రెషన్ వచ్చింది. ఎస్, నా దేశాన్ని కాపాడుతుంది, నేను ఒక సైనికుని. నేను బీజేపీలో వచ్చి చేరడం జరిగింది. గత 8, 9, 10, 12, 13 సంవత్సరాలు నేను బీజేపీలో మోడీ చేయబట్టి ఆకర్షణ చేయబట్టి నేను పనిచేస్తున్నా, సేవ కూడా చేస్తున్నా అర్సపల్లి ప్రజలు.
ఇప్పుడు మీరు జై శ్రీరామ్ అంటున్నారు కదా, రామాలయం నిర్మాణం జరిగింది కదా, గతంలో అనేక గొడవలు, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఒక గొడవ లేదు, ఏమీ లేదు, నిర్మాణం అయిపోయింది, ప్రతిష్టాపన అయిపోయింది, అందరు పోయి దర్శనం చేసుకుంటారు అయోధ్యలో ఇవాళ. అదేవిధంగా చాలా దేవాలయాల్లో కూడా ఈరోజు మన హిందూ బంధువులు వెళ్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
ప్రతి క్రిస్టియన్స్ కానీ క్రిస్టియన్స్, ముస్లింలు, హిందువులు అన్ని దేవుళ్ళు ఒకటే. కానీ ఇక్కడ ముస్లిమ్స్కు దేశ విభజన అయినప్పుడు వాళ్ళు ఇక్కడ మనతో కలిసి ఉన్నారు కాబట్టి ఏ దేవుడైనా పర్వాలేదని వాళ్ళకు ఉండాలా. కాకపోతే నరేంద్ర మోడీ రావటం వల్ల 370 ఆర్టికల్ తీయడం, జమ్మూ కాశ్మీర్లో మేము కూడా ఉన్నాం, అక్కడ చూసినాం, అక్కడ పరిస్థితులు అసలు ఘోరం. మేము డ్యూటీ చేసేటప్పుడు ఇంటికి వెళ్తే నీళ్ళు ఇవ్వకపోతుండే. ఎందుకు? ఆఫ్ఘనిస్తాన్ నుంచి పాకిస్తాన్ నుంచి వచ్చిన ముస్లింలని అక్కడ వాళ్ళని బడకావు బాతల్లో ఫోర్స్ని ఒక టార్గెట్ చేస్తుంది అంతే తప్ప అక్కడున్న ముస్లిమ్స్ ఖరాబు, ఇక్కడున్న ముస్లిమ్స్ ఖరాబు అయితే నేను నా ఉన్న ఒక మనసులో మాట. అయితే ఈ దేవస్థానం వచ్చే దేవుళ్ళ గురించి వచ్చేవారు ముస్లిమ్స్ కూడా మీ మందిరాలను మేము విడగొడతలేము, మీ మందిర్ ఎక్కడున్నా అక్కడ ఉన్నాయి. అక్కడ అప్పుడున్న రజారికం కానీ అక్కడున్న ముస్లిమ్స్ ప్రభుత్వాలు అప్పుడు ఉన్నప్పుడు వాళ్ళు కూలగొట్టినట్టున్నారు. అప్పుడు ఆ దేవస్థానాలు దీంట్లో కట్టిర్రు. కట్టినప్పుడు నిజాలు అక్కడ ఉన్నాయి కాబట్టి బాబ్రీ మస్జిద్ తీసేసినప్పుడు మేము కూడా ఉత్తరప్రదేశ్లో డ్యూటీ చేసినాం. చాలామంది చనిపోయారు. మేము కూడా ఇబ్బందులు పడ్డాం డ్యూటీలో, ఎన్నో ఇబ్బందులు పడ్డాం. అప్పుడు కూడా కాదు పోదు అనుకున్నాం. మరి భీష్ముడు అవతారంలో వచ్చిన మోడీ ఈరోజు చేసి చూపించిండు కదా. ఈరోజు రామాలయం కట్టిండు, ప్రజల్ని ఐక్యత చేసిండు. మొత్తానికి బాబ్రీ మస్జిద్ కట్టడం కూలిపుంచి మళ్ళీ కట్టడం రామాలయం మంచి నిర్ణయం. ఇది హిందూ దేశం అండి, భరతుడు పుట్టిన దేశం, భారతదేశం ఎందుకు పడ్డది? రామాలయం నుంచి ఇప్పటిదాకా రాముడు భరతుడు ఏలిన దేశం. మరి ఈ భరతుడు దేశం భారతదేశం ఇది. ఈ భారతదేశంలో హిందువులకు మందిరాలు కాపాడుకొని ఉండడమే హిందూ. ఇది ఒకటే దేశం అండి, హిందూ దేశం. అన్ని దేశాల్లో ముస్లింలు క్రైస్తవ దేశాలు ఉన్నాయి. దీంట్లో మనము దేశాలు మన మందిరం కట్టడం ఆ మోడీకి ఈ తగిందే తప్ప వేరే ప్రధానమంత్రి కాదు.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న ఏదైతే రాజకీయ పార్టీలు గతంలో ఉన్న కాంగ్రెస్గా టీఆర్ఎస్ కానివ్వండి, ఇప్పట్లో ఉన్న కాంగ్రెస్ కానివ్వండి, ఈ ప్రభుత్వాలు చేసిన వైఖరి ఏ విధంగా ఉంది, అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లా ఉన్నాయి?
సార్ నేనేం చెప్తున్నా, కాంగ్రెస్ అప్పటి నుంచి 1947 స్వతంత్రం వచ్చింది. ప్రస్తుతానికి ఇప్పటికి ఒక 40-50 సంవత్సరాలు 70 సంవత్సరాలు పాలించేశారు. మేము కూడా అన్ని ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో, అన్ని దేశాల్లో మేము అన్ని రాష్ట్రాల్లో మేము డ్యూటీ చేసినాం కాబట్టి అది ఏం చేసిందంటే దోపిడీ, వాళ్ళు వాళ్ళు దోచుకున్నారు దేశాన్ని, దేశాన్ని పైనకి తీసుకుపోలేదు. దేశం ఒక ప్రపంచ పటంలో ఈరోజు మోడీ ఇది ఇండియా, ఇది భారతదేశం అని తీసుకొచ్చిండు. అట్లా వాళ్ళు తీసుకురాలేకపోయారు. వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళ కుటుంబ పరిపాలన, వాళ్ళ వాళ్ళు దాచపెట్టుకోవడం ఇలా జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు నమ్మరు సార్, ఎప్పుడు నమ్మరు. అది మంచిది కూడా కాదు నమ్మే ప్రజలకు.
టీఆర్ఎస్.
ఇక టీఆర్ఎస్ అంటావా? నీకు టీఆర్ఎస్ గురించి గొప్పతనం ఇప్పుడైతే టీఆర్ఎస్ పోయినే పోయింది. ఇక టీఆర్ఎస్ గురించి పెద్ద చెప్పుకోలేము. ఫర్ ఎగ్జాంపుల్ మా అర్సపల్లి ప్రాంతాన్ని చూపిస్తా, ప్రభుత్వాలు ఎటువంటి అని, కాంగ్రెస్ ప్లస్ టీఆర్ఎస్ ప్రభుత్వం చిన్న ఒక ఎగ్జాంపుల్ ఇస్తాం మా అర్సపల్లి. ఇక పెద్ద ఎత్తున నేను పోలేను, అంత రాజకీయ చర్చ చేయదలుచుకోలేను. ఇప్పుడు అర్సపల్లి నుంచి ఒక బైపాస్ వెళ్ళింది. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు బైపాస్ను తీసి ఇడిసబెట్టేసారు. కొన ఈ చెరకట్ట, మా చెరకట్ట ఉంటుంది అర్సపల్లిలో, ఎక్కడి నుంచి కంటేశ్వర్ నుంచి మాధవనగర్ నుంచి వచ్చిన బైపాస్ రోడ్ని ఈ చెరకట్టకి ఇడిసబెట్టేసారు కథం. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ కొన్ని వాళ్ళ భూములు వాళ్ళది ఏదైతే కొనుక్కోవాలనుకున్నారో ఆ దారిన మ్యాప్ చేసి ఇడిసబెట్టారు. అది అట్లా చేసి ప్రజలను చంపారు. మా అర్సపల్లి ప్రజలు యాక్సిడెంట్లో చంపారు. యాక్సిడెంట్లో ఒక ముగ్గురు నలుగురు ఆ ప్రభుత్వంలో చంపారు. మళ్ళీ అప్పుడు టీఆర్ఎస్ వచ్చింది. మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, ఇదే బైపాస్ రోడ్డుని బ్రిడ్జ్ వంతెన చేస్తామని అన్నారు. కాలేకపోతే ఎందుకు? కవిత ఎంపీ కవిత గణేష్ గుప్తా ఈరోజు వచ్చి ఏం చేసిర్రు? వాళ్ళ భూములు మళ్ళీ ఖానాపూర్ ఏరియా, కాలూరు ఏరియా, అటు జన్నపల్లి దాకా భూములు కొన్నారు, ఎకరాలు కొని సెట్టి. మరి వీళ్ళు ఏం చేసిర్రు? ఈ బైపాస్ రోడ్ని వంతెన చేసి ఇడిసపెడదామన్న ఉద్దేశం వాళ్ళకి లేకపోయింది. మళ్ళీ వాళ్ళు ఏం చేసారు? మన భూములకు కాంగ్రెస్ ఏమో మన భూములకు విలువిస్తుందని ఒక బైపాస్ రోడ్ ఇడిసపెట్టే, మరి కవిత ఈరోజు ఏం చేసింది? అక్కడ నుంచి బైపాస్ రోడ్డు, ఇక్కడ నుంచి మాస్టర్ ప్లాన్ తీసేసి తీసిపోయింది. ఎందుకు? అలా భూములు పెరగాలని. ఇది చేయలేకపోయారు. అట్లా టీఆర్ఎస్ ప్రభుత్వం మా ప్రజలని అట్లా వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు బైపాస్ రోడ్లో యాక్సిడెంట్ వల్ల, ఇబ్బంది వల్ల, ట్రాఫిక్ విషయం వల్ల ఒక ముగ్గురు నలుగురు చచ్చిపోయారు. ఒకప్పుడు ఫస్ట్ చనిపోయినప్పుడు నేను ధర్నా చేసిన అర్సపల్లి. అప్పుడు నాకు రాజకీయం తెలియదు, నేను ఒక సైనికుడికి వచ్చి ఊళ్ళో అప్పుడు నేను ధర్నా చేసిన పెద్ద ఎత్తున, అంటే శవాన్ని బైపాస్లో ముందర పెట్టుకొని పెద్ద ఎత్తున చేసిన ఘనత చేసినా కానీ ఆ రోడ్డు కాలేదు. ఎందుకు? కవిత భూములను చేసుకోలేదు. మరి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చి, బీజేపీ ప్రభుత్వం వచ్చి ఏం చేసింది? ఆ బైపాస్ రోడ్డుని అరవింద్ గారు సెంట్రల్కి వెళ్ళి కొట్లాడి 130 కోట్ల ఫండ్ని రిలీజ్ చేసి దాన్ని శాంక్షన్ చేసిండు. అరవింద్ గారు ఇప్పుడు మా ఊరి ప్రజలను రక్షించినట్టు. మా ట్రాఫిక్ విషయంలో, గేటు దగ్గర చనిపోయే విషయంలో మాకు ఇప్పుడు ఆయన చాలా జ్ఞాపకం వస్తుంది. అయితే ఈ ఒక్క పిట్టకు రెండు పిట్టలు దెబ్బ కొట్టినాను. ఎట్లా? కాంగ్రెస్ ప్రభుత్వం బైపాస్ రోడ్డు ఇడిసబెట్టిపోయింది, వాళ్ళ రోడ్లకు ఇచ్చేసింది. కవిత మాస్టర్ ప్లాన్ ఇడిసబెట్టేసింది, ఆమెకు దెబ్బతీసినట్టు. ఈ